సార్, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎవరు పడితే వారు ఇష్టం వచ్చినట్టుగా, మరి ప్రభుత్వం అని లేదు, పెద్దలని లేదు, సెలబ్రిటీస్ అని లేదు, వృద్ధులని లేదు, మర్యాద లేకుండా ఆఖరికి చిన్నపిల్లలని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి అనేకం కనబడతా ఉంది. ఈ మధ్య హనుమంతు అనబడినటువంటి ఒక ఛానల్లో ప్రణీత్ అనబడిన వాళ్ళ టీం కలిసి ఒక తండ్రి కూతురు చిన్న పాప వాళ్ళ వీడియోను ప్లే చేస్తూ ఒక జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాని మీద మరి అనేక మంది సెలబ్రిటీస్, ముఖ్యమంత్రులు కూడా స్పందించి వారి మీద కేసు కూడా ఫైల్ చేసినట్టుగా కనబడతా ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? సమాజం ఎటు వెళ్తుంది సార్?
సమాజం మొత్తం చెడిపోయింది. ఈ విషయంలో సమాజాన్ని సంస్కరించాల్సిన అవసరం ఉంది. సమాజము తన ఆలోచన ధోరణి మార్చుకోవాలి. ఎవరి మీదనో నోటికొచ్చిన మాటలు మాట్లాడితే చలామణి అయిపోవచ్చు, మమ్మల్ని అడిగేవాడు లేడు అనే ఒక బరితెగింపు అనేది సమాజంలో నుండి తొలగిపోవాలి. అలా బరితెగింపుతో ఒక క్రమము, పద్ధతి, న్యాయము ఏమీ లేకుండా అడ్డగోలుగా మాట్లాడే మనుషులకు తీవ్రమైన కఠినమైన శిక్ష విధించాలి. నోరున్నది అడ్డగోలుగా మాట్లాడమని కాదు. ఒక ఓల్డ్ బ్రిటిష్ సేయింగ్ ఉన్నది ఏంటంటే, you can use your hand stick, walking stick as you like, you can wave it and you can uh, use it as you like, as long as it doesn't touch someone else's nose.
Sir,
నీ చేతికర్ర అట్లా విసురొచ్చు, తిప్పుకోవచ్చు, ఎట్లన్నా ఆడుకోవచ్చు, దాన్ని ఇంకో ముక్కుకు తగలకుండా చూసుకోవాలి. కనుక నోరున్నది అని అంటే ఇష్టానుసారంగా మాట్లాడడానికి కాదు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం ఒకటి వచ్చు, తర్వాత ఇక ఏదన్నా లైంగిక పరమైనటువంటిది, ప్రైవసీగా ఉండే ప్రై అసభ్యమైనటువంటి మాటలు ఏమైనా చెప్తే జనం ఎగబడి చూస్తారు, వాళ్ళకు వ్యూవర్షిప్ పెరుగుతుంది, దాంట్లో యూట్యూబ్ డబ్బులు ఇస్తారు. కాబట్టి అందరికీ ఆసక్తికరమైనది ఏంటంటే ఈ సెక్షువల్గా లైంగిక విషయాలు మాట్లాడితే ఎగబడి చూస్తారు. దేవుని గురించి మాట్లాడితే, ఇంకా మంచి విషయాలు మాట్లాడితే, వైజ్ఞానిక విషయాలు, సామాజిక విషయాలు మాట్లాడితే ఎక్కువ ఇష్టపడరు. అందరికీ ఇది ఎక్కువ ట్వంటీ ఫోర్ అవర్స్ అది తప్పు తప్పు అంటారు, ప్రతి ఒక్కరు అదే ఆలోచిస్తుంటారు. కనుక ఇది సమాజం యొక్క బలహీనత. కనుక బాగా వ్యూవర్షిప్ పెరగాలంటే ఈ లైంగిక పరమైనటువంటి నిందలు ప్రచారం చేయాలి. ఇది సమాజం యొక్క ట్రెండ్.
కనుక ఇష్టానుసారంగా మాట్లాడి ఇతరుల మనోభావాలు అనవసరంగా ఎవరి జోలికి బోనోళ్ళను పట్టుకొని అనవసరంగా వాళ్ళని గాయపరిచి వాళ్ళ పరువు నష్టం చేసి మేము డబ్బులు సంపాదించుకుంటాము, మాకు బాగా వ్యూవర్షిప్ వస్తుంది అని ఈ నీచమైన ప్రవృత్తి చాలా అది ఖండించదగింది, తీవ్రమైన కఠిన శిక్షకు యోగ్యమైంది అది. కాబట్టి మంచి పని అయింది. దాని మీద పెద్దలు చాలామంది స్పందించారు, ఖండించారు. అతడు ప్రణీత్ అనే అతడు అరెస్ట్ అయినాడు కూడా. ఇతరుల మీద అనవసరంగా బురద జల్లడానికి కాదు సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియా ఉండేది. ఏదైనా సైన్స్ సంగతులు, సామాజిక సంస్కరణ గురించి, ధర్మమును గురించి, ఎవరి ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని గురించి వాళ్ళు చెప్పుకోవచ్చు. ఐడియాలజికల్గా సమాజాన్ని ఒక దారిలో పెట్టడానికి ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళ భావాలు చెప్పుకోవచ్చు. అంతే తప్ప సామాజిక అంశాలు జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి సమాజాన్ని ప్రభావితం చేయాల్సినటువంటి మంచి విషయాలు చెప్పుకోవడానికి సామాజిక మాధ్యమం ఉంది, సోషల్ మీడియా. అంతేగాని ఒక వ్యక్తి మీద బురద చల్లడానికి కాదు. అది చాలా క్రైమ్, అది చాలా క్రైమ్, చాలా పెద్ద క్రైమ్ అది. ఇంకొకరి ప్రైవసీలోకి మనం తొంగి చూడడం కానీ, ఆ ఇంకొకరి ప్రైవసీని అది ఉన్నదో లేదో మనం సృష్టించిందో ఏదో ఒకటి మళ్ళీ అందరి ముందు బట్ట బయలు చేసి వ్యూవర్షిప్ తీసుకోవడం, ఇది క్షమించరాని నేరం. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు ఎదుర్కొంటున్నారు కదా, అది కూడా ఇదే క్రైమ్.
అవును.
నేను మొదటి నుంచి చెబుతున్నా, ప్రసంగాల్లోనే చెప్పా, don't look don't look into someone else's privacy, don't look into someone else's mobiles or their conversation, అది క్రైమ్ అది అని మొదటి నుండి నేను నా శిష్యులకు నేను చెప్తానే ఉన్నాను. ఇక అదే పనిగా కొంతమంది ఏదో ఒకటి సృష్టించాలంటే ఇప్పుడు మన ఇద్దరం ఏదన్నా మాట్లాడుకుంటే ఫ్రమ్ నంబర్ అదే ఉంటుంది, టు నంబర్ అదే ఉంటుంది, మధ్యలో ఏదన్నా ఇరికించవచ్చు. అలాంటి యాప్స్, అలాంటి వెబ్సైట్స్ అలాంటివి కూడా వచ్చినాయి. కాబట్టి అది తప్పది, అది తప్పు, చట్టరీత్యా నేరం, తీవ్రమైన కఠినమైన దండనకు పాత్రమైనటువంటి నేరం. దాన్ని మరి ప్రభుత్వం ఇంతవరకైతే చాలా చక్కగా డీల్ చేశారు, దాన్ని నేను సమర్థిస్తున్నాను. ప్రభుత్వం యొక్క వైఖరి, వెంటనే అతన్ని అరెస్ట్ చేయటం అట్లాంటి వాళ్ళందరికీ భయం పుట్టిస్తుంది. తర్వాత మేము కూడా ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేసి ఇలాగ సమాజంలో వ్యక్తిగత దూషణ కొరకు ఈ సోషల్ మీడియాను వాడుకునే వాళ్ళందరి మీద చర్య తీసుకోవడానికి లీగల్ సెల్ నేను కూడా ఏర్పాటు చేసి ఇదే పోరాటం కొనసాగిస్తాం.
Okay okay sir.